వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక ముఖ్యమైనటువంటి విషయం అండి. దయచేసి వీడియో చూసిన తర్వాత దాన్ని ఫార్వర్డ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియో మిగిలిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అవుతుంది. చాలా వీడియోస్ అయితే ఇందులో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. సో విషయంలోకి వస్తే రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి గ్రూప్ డికి సంబంధించి పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే పోస్టుల వివరాలు ఏంటి అనేది చూద్దాము. ముందు ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని ఫార్వర్డ్ చేస్తూ ఉండండి. యాక్చువల్గా భారీ నోటిఫికేషన్ అండి. సో రైల్వే శాఖ ఎవరైతే రైల్వే శాఖలో జాబ్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇది కూడా ఇన్ఫర్మేషన్గా చెప్పవచ్చు. సో మొత్తం గ్రూప్ లెవెల్ వన్ కింద గ్రూప్ డి లెవెల్లో అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో గ్రూప్ డి లెవెల్లో లెవెల్ వన్ పోస్ట్ కింద ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది జాబ్స్ అయితే భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో మనకి ముఖ్యంగా సికింద్రాబాద్కి సంబంధించి పదహారు వందల నలభై రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. జాబ్స్కి అప్లై చేసుకోవాలి అంటే జనవరి ఇరవై మూడో తేదీ నుంచి ఆల్రెడీ అప్లై చేసుకుంటున్నారండి. సో ఎగ్జామ్ లా అప్లై అప్లై చేసేటువంటి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ. కేవలం ఇంకొక ఐదు రోజులు మాత్రమే ఉన్నది. ఎక్కడెక్కడ ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు అంటే అహ్మదాబాదు, అజ్మీరు, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, కోల్కతా, మాల్దా, ముంబై, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్ రీజియన్లలో ఈ గ్రూప్ డి ఉద్యోగాలను అయితే భర్తీ చేయడానికి అవకాశం ఉంది. పోస్టుల వివరాల్లోకి వెళ్తే పాయింట్స్ మ్యాన్కి సంబంధించి ఐదు వేల యాభై ఎనిమిది పోస్టులు, అసిస్టెంట్ ట్రాక్ మిషన్కి సంబంధించి ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు, అసిస్టెంట్ బ్రిడ్జ్కి సంబంధించి మూడు వందల ఒక పోస్టులు, ట్రాక్ మెయింటైనర్కి సంబంధించి గ్రూప్ ఫోర్ పదమూడు వేల నూట ఎనభై ఏడు పోస్టులు, అసిస్టెంట్ పీచే పీవే పోస్ట్ వచ్చేసరికి రెండు వందల నలభై ఏడు పోస్టులు. నెక్స్ట్ అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఏడు వందల నలభై నాలుగు పోస్టులు, అసిస్టెంట్ టీఎల్ అండ్ పీసీ వెయ్యి నలభై ఒక్క పోస్టులు, అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏస్ సంబంధించి వందల ఇరవై ఐదు పోస్టులు. అంతేకాకుండా అసిస్టెంట్ సి అండ్ డబ్ల్యూ రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు, అసిస్టెంట్ టో లోకో షెడ్కి సంబంధించి డీజిల్కి సంబంధించి నాలుగు వందల ఇరవై పోస్టులు, అసిస్టెంట్ వర్క్షాప్కి సంబంధించి మూడు వేల డెబ్బై ఏడు పోస్టులు, అసిస్టెంట్ ఎన్ అండ్ టీకి సంబంధించి రెండు వేల పన్నెండు పోస్టులు, అసిస్టెంట్ టీఆర్డీకి సంబంధించి పదమూడు వందల ఎనభై ఒక్క పోస్టులలో అయితే భర్తీ చేయనున్నారు. మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అయితే భర్తీ చేయడానికి రెడీగా ఉన్నారు. దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి I T I, diploma, National Council for National Training జారీ చేసినటువంటి నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ సంబంధిత ట్రేడ్లో అయితే ఐటీఐకి సంబంధించి ఉత్తీర్ణత అయి ఉండాలి.
లిమిట్ వచ్చేసరికి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరేళ్ల మధ్య వయసు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీకి సంబంధించి అలాగే ఓబీసీ పీహెచ్ అభ్యర్థులకి మినహాయింపు అయితే ఉంటుంది. శాలరీ వచ్చేసరికి స్టార్టింగ్ శాలరీ పద్దెనిమిది వేల నుంచి అయితే ప్రారంభమవుతుంది. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే ఉంటుంది. అలాగే ఫిజికల్ ఎస్ఎస్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. Document verification compulsory, medical examination అనేది కూడా కంపల్సరీ. తదితర ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. సో అప్లై చేసినటువంటి అప్లికేషన్కి ఫీజు ఎంతంటే జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ కేటగిరీ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకి రెండు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. అర్హులైనటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఇరవై రెండవ తేదీ వరకు మాత్రమే లాస్ట్ డేట్ ఉందండి. సో వీడియోని ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.